హాయ్ ఫ్రెండ్స్, జామ కాయలోనే కాదు దాని ఆకులో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. జామాకు దాని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జామాకులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తాయి. జాన జామాకులో ఉండే ఫినాలిక్ సమ్మేళనాలు రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయని నిపుణులు తెలియజేశారు. అందుకే షుగర్ కోసం మెడిసిన్స్ వాడేవాళ్ళు డాక్టర్ సలహాతో మాత్రమే ఈ ఆకులను ఉపయోగించాలి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జామాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయం చేస్తాయి. జామాకులు చర్మం మరియు జుట్టుకు సంబంధించి అనేక ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. జామాకులో ఉండే యాంటీబయోటిక్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు గాయాలను నయం చేయటంలో సహాయం చేస్తాయి. ఫ్రీ రాడికల్స్ అని పిలిచే హానికరమైన పదార్థాలు శరీరం నుంచి బయటకు పంపించటానికి ఇవి తోడ్పడతాయి. ఇంకా జామాకులు బరువు తగ్గటానికి ఉపయోగించుకోవచ్చు. ఇవి శరీరంలో కొవ్వుని కరిగించడంలో సహాయం చేస్తాయి మరియు జామాకులు ఒత్తిడిని తగ్గించడంలో సహాయం చేస్తాయి. ఇంకా ఇవే కాకుండా జామాకులు స్పెర్మ్ కౌంట్ను కూడా మెరుగుపరుస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇన్ని ప్రయోజనాలున్న జామాకును ఎలా ఉపయోగించాలో తెలుసుకుని రోజు రోజు ఉపయోగించటం వలన ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఈ జామాకుల్ని టీ లేదా రసం రూపంలో వాడవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే నాలుగు జామాకులను తీసుకుని వాటిని ఇలా ముక్కలుగా చేసేసి ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి ఐదు నిమిషాల పాటు మరిగించాలి. మరిగిన తర్వాత వాటిని ఇలా కప్పులోకి కానీ గ్లాసులోకి కానీ వడకట్టుకుని, ఇదిగోండి ఫ్రెండ్స్, వేడివేడిగా కావాలనుకుంటే దీంట్లో కొంచెం తేనె లేదా బెల్లం వేసుకుని, షుగర్ ఉన్న వాళ్ళు అసలు ఏమీ వేసుకోకుండా ఉట్టిగా రోజు పొద్దున్నే గ్రీన్ టీ లాగా తాగేయచ్చు. మరి ఇన్ని అద్భుతమైన ప్రయోజనాలున్న జామాకుని రూపు రోజు ఉపయోగించి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం. ఇలాంటి ఉపయోగకరమైన ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Please subscribe my channel friends. Thank you.